Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అని షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. రాత్రే మంచినీళ్ళు కాచాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో ఈరోజు చల్లారిపోయాయి, అవైతే తీసి కింద పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ మేకర్ అనమాట. నిన్న స్టీల్ది ఇడ్లీ పాత్ర కొన్నామండి. పాతది అల్యూమినియంది ఉంది కానీ అది స్టాండ్ స్టాండ్ ఒకటి పాడైపోయింది అనమాట. ప్లేట్లన్నీ కూడా వంకరపోయాయండి. గిన్నె అయితే బాగానే ఉంది కానీ ప్లేట్లన్నీ కూడా వంకరపోయాయి. ఫస్ట్ ఒకసారి మార్చాం కానీ సెకండ్ టైం కూడా వంకరపోయాయి, బాగా పలచగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఈసారి స్టీల్ తీసుకుందాం అని చెప్పి స్టీల్ అయితే తీసుకున్నాం. కానీ ఇవి కూడా డౌట్గా ఉందన్నమాట నాకైతే. ఇంకా కొంచెం కొంచెం క్రాస్గా అనిపిస్తుంది. ఫస్ట్ ప్లేట్ మాత్రం కొంచెం డౌన్గా ఉంది. మళ్ళీ రిటర్న్ ఇద్దామా అని చెప్పేసి అత్తయ్య గారిని అడిగితే బాగానే ఉందని చెప్పారు. సర్లే అని చెప్పేసి నిన్నే ఫిక్స్ చేయమన్నారు కానీ నేనే కొంచెం బద్దకిచ్చానండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకోవట్లేదు కదా, రేపు చూడొచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ టైంలో తెలిసిందే కదా పిల్లల స్కూల్ హడావుడి అనమాట. సర్లే ఒకసారి చూద్దాము త్వరగా అయిపోతుందేమో అని చెప్పేసి మొత్తం తీసాను బయటికి. తీసిన తర్వాత అవన్నీ కూడా స్క్రూ పెట్టి బిగించాలన్నమాట. సో ఇంకా టైం వచ్చేసి లేట్ అవుతుందన్నమాట. పిల్లలకి బాక్సెస్ ఇంకా లేట్ అయిపోతాయి అని చెప్పేసి అది స్క్రూ పెట్టి బిగించాలి కదా. ఇంకా మా వారు లేచిన తర్వాత మా వారికి అప్పచెప్పచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. మామూలు పాత్రలోనే వేయొచ్చు అని చెప్పేసి ఇడ్లీ బ్యాటర్ అయితే ఇంకా కలిపేస్తూ ఉన్నాను. సాల్ట్ను కొంచెం సోడా ఉప్పు వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు ఇంటి ముందుకు వెళ్ళి ముగ్గు కూడా పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఒక పక్కనేమో కాఫీ డికాషన్కి, ఇంకో పక్కనేమో ఫ్లాస్కో కడగడానికి పెడుతూ ఉన్నాను అనమాట. కాఫీ కాదండి, టీ పెడుతున్నాను. మీ మార్నింగ్ టైంలో కాఫీ బాగా అలవాటు కానీ ఈ మధ్య కాఫీ అంతగా టేస్ట్ ఉండట్లేదు, పాలు కొంచెం పలచగా ఉంటున్నాయని చెప్పేసి టీ పెట్టేయమన్నారు. టీకి ఒక పక్క డికాషన్ పెట్టేసి టీ పొడి వేస్తున్నాను, ఇంకో పక్కన ఫ్లాస్కోకి నీళ్ళు పెట్టేశాను అనమాట కడగడానికి. ఈరోజు క్యాబేజీ కర్రీ అనమాట. ఇంకా పిల్లలు ఇంకా లెగవలేదు కదా, కర్రీ వెంటనే చేసేద్దామని చెప్పేసి కర్రీ కోసం క్యాబేజీ ఇదిగోండి సన్నగా కట్ చేస్తూ ఉన్నాను. ఇదైతే ప్రెషర్ కుక్కర్లో వేసేయాలి. క్యాబేజీ సగమే కట్ చేశానండి, ఇంకా సగం అయితే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అదిగోండి సింక్ పైన కిటికీ దగ్గర పెట్టేశాను అనమాట. ఇంకా ఈలోపు మా వారు కూడా లేచారు. ఈరోజు త్వరగా వెళ్ళిపోవాలి షాప్కి, మంగళవారం కదా, మార్కెట్ ఉందని చెప్పేసి త్వరగా హడావిడి చేస్తున్నారనమాట. ఈలోపు ఇడ్లీ మేకర్ ఉంది కదా, అది ఫిక్స్ చేయమని చెప్పి ఇచ్చేసాను. ఇంకా టీ అయితే రెడీ అయిపోయాయి. బాగా వేడిగా ఉన్నాయని చెప్పేసి కొంచెం చల్లార్చి అయితే ఇవ్వమన్నారండి. ఇదిగోండి తిరగొట్టేసి ఇంకా తీసుకెళ్ళాను అనమాట.
ఈలోపు క్యాబేజీ ప్రెషర్ కూడా వచ్చేసింది అనమాట. ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను కదా, త్రీ విజిల్స్ అయితే వచ్చేసింది. ఇంకా పక్కన మళ్ళీ అడ్డం ఎందుకులే అని చెప్పేసి కింద పెట్టేశాను. రైస్ అయితే పెట్టేయాలండి, గంజి వార్చాలన్నమాట. ఈ బియ్యం కొంచెం గంజి వారిస్తేనే బాగుంటుంది, లేకపోతే జిగురు జిగురుగా అది కొంచెం ముద్దగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి గంజి వార్చడానికి కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుని స్టవ్ మీద పెట్టేశాను. ఇంకో పక్కన పిల్లల్ని లేపాను, బ్రష్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి కూడా నీళ్ళు పెట్టేశాను అనమాట స్నానానికి. ఇంకో పక్కన పాలు పెట్టేశాను. నాలుగు పొయ్యిలు కూడా ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉన్నాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు కూడా నాలుగు పొయ్యిలు ఫుల్ రష్ అనమాట. రెండే పొయ్యిలు అనుకోండి ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకో స్టవ్ కూడా పక్కన పెట్టేశాము. అంటే ఒక్కొక్కరు ఇడ్లీ అడుగుతారు, ఒకరు రొట్టె అడుగుతారు, స్నానానికి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంతకుముందు కట్టెల పొయ్యి ఉండేది, కానీ ఇప్పుడు స్టవ్ మీద నీళ్ళు పెట్టాల్సి వస్తుంది ఇద్దరు పిల్లలకు కూడా. సో దానివల్ల ఏంటంటే నాలుగు స్టవ్లు ఉంటేనే త్వరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి రీసెంట్గానే ఇంకొకటి కూడా ఫిక్స్ చేసామన్నమాట. పిల్లలు స్కూల్కి కూడా రెడీ అయిపోయారండి. ఇంకా టిఫిన్ కూడా ఈరోజు ఇక్కడికే తీసుకొచ్చాను. రోజు రూమ్లో కూర్చొని తినేస్తారు, కానీ ఈరోజు ఇడ్లీ అని చెప్పేసరికి ముందు స్నానం చేసిన తర్వాత తింటామని చెప్పారు. ఇంకా దోశలు అనుకుంటే ఫస్టే తినేస్తారు ఆకలి ఆకలి అని చెప్పేసి, ఇడ్లీ కదా ఇంకా ఎక్కట్లేదనమాట. సరే అని చెప్పేసి చెరొక నాలుగు పెట్టేశాను. ఆ నాలుగు తినడానికి ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఒకరి దాంట్లో ఒకరు వేసుకుంటున్నారు అనమాట. ఒరే తిన్న వాటికి తినండి, తర్వాత నేను తింటా లేరా మిగిలితే అని చెప్తున్నాను. పిల్లల బాక్సెస్, మా వారి బాక్సెస్ అన్నీ కూడా హాల్లో పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇదిగోండి మా వారికి బాక్స్ పెట్టేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలకైతే కలిపి పెట్టేసేయాలి. పప్పు మాత్రం పప్పు చేశాను అనుకోండి అప్పుడు మాత్రం కలపొద్దు, చప్పగా ఉంటుందమ్మా, మిగిలిన ఏ కర్రీస్ చేసినా కానీ కలిపి పెట్టేసేయమంటున్నారు పిల్లలైతే. సో మా వారికి ముందు బాక్స్ అయితే పెట్టేద్దాము. పాలు కొంచెం తోడు పెట్టాలన్నమాట. రైస్లోనే కొంచెం పాలు పోసేసి తోడు పెట్టేస్తాను. అంటే ఎయిట్ థర్టీకి అలా తోడు పెట్టేస్తాను కదా, ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా పెరుగైతే తోడుకుంటుందండి. నైటే తోడు పెట్టేసి మార్నింగ్ టైంలో వేసామనుకోండి తినేసరికి మధ్యాహ్నం అవుతుంది కాబట్టి పెరుగంతా కూడా పుల్లగా ఉంటుందని చెప్పేసి అలాగా వద్దంటున్నారు. అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో తోడు పెట్టేస్తే తినేసరికి సరిపోతుందంట. సో ఇంకా పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాను. అయితే లేస్ ప్యాకెట్ మామూలుగా లేస్ ప్యాకెట్ తీసుకెళ్లారనుకోండి స్కూల్కి ఎలో లేదనమాట. అందుకని చెప్పేసి అరుణ్ బాక్సులో పెట్టేసేయమ్మ, లంచ్ తిన్నాక వెంటనే తినేస్తానులే అని చెప్తున్నాడు. చెరొక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చేసాను. చెరొక లేస్ ప్యాకెట్ ఇస్తే రేవతికి గుడ్డే అంతగా ఇష్టం లేదు, కానీ తీసుకుంది. అది స్కూల్కి వెళ్ళకముందే ఇంట్లోనే రెండు రెండు బంచేసింది అనమాట అందరికీ. ఇంక లేస్ ప్యాకెట్ ఏమో ఇంటికి వచ్చిన తర్వాత తింటానని చెప్పేసి స్కూల్కి తీసుకెళ్ళలేదు. అరుణ్ ఏమో బాక్స్లో పోపించుకున్నాడు. మా వారికి కూడా బాక్స్ రెడీ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ ఆటో వచ్చేసింది, ఇంకా వెళ్ళిపోతూ ఉన్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బ్యాగ్ అయితే అందించేసాను. తర్వాత ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే ఇది కొంచెం లెంత్ తక్కువగా ఉందని చెప్పేసి నెక్స్ట్ డే వీడియో కూడా దీనికి అటాచ్ చేసి పెట్టాను అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇదిగోండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు నెక్స్ట్ డే ఏం చేశానంటే ఉప్మా వేసాను. ముందు రోజు ఇడ్లీ కదా, నెక్స్ట్ డే ఉప్మా వేసాను. నేనేమో ఉల్లిపాయ వేసుకోకుండా తింటున్నాను. పిల్లలకేమో ఉల్లిపాయ అల్లం అవన్నీ వేసేసి ఉప్మా అయితే చేశాను, సేమియా ఉప్మా. నేనేమో ఇంకా నీళ్ళల్లో ఉడికించుకొని తిన్నానండి. నిజం చెప్పాలంటే అది ఎంత తిన్నా కానీ నోట్లోకి వెళ్ళట్లేదు అనమాట. ఆయిల్ వేసుకోలేదు. ఫస్ట్ నేను తర్వాత చేసుకుందానులే అని చెప్పేసి పిల్లల వాడికి చేశాను అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత బాగా నీరసం వచ్చేసి మళ్ళీ తాలింపు వేసి ఇవన్నీ ఎందుకులే అని చెప్పి మామూలుగా చేసేసుకున్నాను. కొంచెం వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఉడికించుకొని తిన్నాను అనమాట, పంచదార వేసుకొని. ఎందుకంటే హోమియోపతి మందులు వాడుతున్నాను, దానివల్ల ఉల్లిపాయ వెల్లుల్లి మసాలాలు ఇవన్నీ కూడా తినకూడదని చెప్పారు. అందుకని పిల్లలకి సపరేట్గా నాకు సపరేట్గా చేయాల్సి వచ్చిందండి. ఇంకా వాళ్ళకి చేసి పంపించి స్కూల్కి పంపించేసరికి నాకు నీరసం వచ్చేసింది. ఇంకా ఇవన్నీ తాలింపులు ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా అలాగా నీళ్ళల్లో ఉడికించుకొని తిన్నాను. పాలు పోసుకొని తిన్నట్టు బాగుండేది, కానీ పాలేం వేసుకోకుండా అలా తిన్నాను కదా, కొంచెం జిగురు జిగురుగా అనిపించింది. సో ఇంకా అలా తినేసిన తర్వాత బాగా నీరసం వచ్చేసిందండి. ఇంకా కర్రీ కూడా ఉల్లిపాయ వేసుకోకుండా చేయాలన్నమాట. పిల్లలకి మామూలుగా బెండకాయ రైస్ చేసి పంపించాను, ఉల్లిపాయ వేసి దాంట్లో కూడా ఉల్లిపాయ వేసాను అనమాట. ఇంకా నాకు పొట్లకాయ నాలుగు ముక్కలు ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలు నాలుగు ఉన్నాయి. అవి ఫ్రైలాగా చేసుకుందామని చెప్పేసి నేను పొట్లకాయ కర్రీ చేసుకొని మధ్యాహ్నం లంచ్లోకి అలా తినేసాను అనమాట. ఈరోజు ఈవినింగ్ పిల్లల కోసం స్నాక్స్ చేశానండి, మిఠాయి కొమ్ములు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట. పైన తీతీయగా లోపల క్రిస్పీగా భలే ఉన్నాయన్నమాట. చాలా డెలీషియస్గా ఉన్నాయన్నమాట. తింటూ ఉంటే ఒకటి ఒకటి అలా తినబుద్ధి అవుతూ ఉందన్నమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అయితే గోధుమ పిండితో చేశానన్నమాట, హెల్దీ అని చెప్పేసి. కప్పు ఉంది కదా, కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఆ కప్పుతోనే పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానమాట. అదే ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, అది తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అదంతా ఒకసారి పిండిలో కలిసే విధంగా కలిపేసి ఆయిల్ హీట్ చేశాను అనమాట. ఆయిల్ ప్లేస్లో బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. సో బాగా వేడి చేసిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను నేనైతే. ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసుకుంటూ కలిపేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే అట్లకాడ ఉంటుంది కదా, దాంతో కలిపేసేయండి. ఎందుకంటే పిండి అంతా వేడిగా ఉంటుంది కాబట్టి దాంతో కలిపేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో ఇలాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. చూసారా ఎలా సాఫ్ట్గా ఉందో పిండి. చక్కగా కలిపేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత చక్కగా పిండి అంతా నానిపోయి, రవ్వ వేసాం కాబట్టి చక్కగా నానిపోయి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రౌండ్ సైజ్గా ఉండైతే కట్టుకుంటున్నాను. ఇలాగ కొంచెం పిండి ఎక్కువగానే తీసుకోండి, మనం మందంగా చేసుకోవాలి. పిండి ఎక్కువగా తీసుకున్నారనుకోండి త్వరగా అయిపోతుంది. మీరు కొంచెమే తీసుకున్నారనుకోండి చాలా టైం పడుతుందన్నమాట. నేనైతే నాలుగు చపాతీలు చేశాను అనమాట, పెద్ద పెద్దవి. అవైతే మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకొని పాకం పట్టేసి చేసుకోవచ్చు. ఇక్కడ చపాతీలాగా చేసుకొని సైడ్స్ అంతా కూడా కట్ చేసుకొని మధ్యలో పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కానీ మనం నూనెలో వేసుకున్నప్పుడు మంచిగానే వస్తాయి.
ఇవిగోండి అన్నీ కూడా వేగిపోయాయి అన్నమాట. అన్నీ కూడా ఒకే కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడైతే పాకం పట్టేద్దాం. పాకం కోసం రెండు కప్పుల పిండికి కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకుంటూ ఉన్నాను అనమాట. బెల్లంలో పీచులు అవి ఉంటాయి కాబట్టి కరిగించుకొని ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది కదా. మళ్ళీ ఆ గిన్నెలోనే గిన్నె కడిగేసి మళ్ళీ ఆ గిన్నెలోనే పాకం అయితే పోసేస్తూ ఉన్నాను. కరిగిన బెల్లం పాకం అయితే పోసేస్తూ ఉన్నాను. బెల్లం కొంచెం ఉడికిన తర్వాత ఇలాగ చెక్ చేసుకోవాలండి, లేకపోతే మనకి పాకం అనేది ముదిరిపోతుంది కదా. పాకం ఎలా ఉండాలి అంటే మరీ ముదురు పాకం కాదు, మరీ లేత పాకం కాకుండా మనం ప్లేట్లోకి బెల్లం పాకం వేయగానే ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట, జరిగిపోకుండా. సో పాకం అయితే వచ్చేసింది. యాలకుల పొడి అలాగే కొంచెం రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని మొత్తం కలిపేసాను. వెడల్పాటి బేషన్లో మనం ఇందాక వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పాకం అంతా కూడా దాంట్లో పోసేయాలి. ఇదిగోండి బేషన్లో తీసుకున్నాను, అంటే మనం తిప్పడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి మనం వేయించుకున్నవన్నీ కూడా బేషన్లో వేసుకుని పాకం అంతా కూడా పోసేసి అట్లా కడుతూ కిందికి మీదకి కలిపేసేయాలండి వేడిగా ఉన్నప్పుడే. మళ్ళీ చల్లారిందనుకోండి పాకం అంతా కూడా అడుగునే ఉండిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే కలిపేశారనుకోండి మొత్తం కూడా పట్టేస్తుంది అనమాట, అన్నిటికి కూడా సమానంగా వచ్చేస్తుంది. సో కలిపేసిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేశారనుకోండి ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుంది అనమాట. మనం ఒక్కొక్కటి విడదీయకుండానే చక్కగా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, బెల్లం కొమ్ములు అయితే రెడీ అయిపోయాయి అనమాట. చాలా క్రిస్పీగా స్వీట్గా భలే ఉన్నాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మైదా పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో పెట్టారనుకోండి పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. సరే, ఇక్కడతో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను.